హలో అండి, ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరు గురజాల వెళ్తున్నానండి. మా కజిన్ సిస్టర్ వాళ్ళ పాపది చిన్న బర్త్డే ఫంక్షన్ ఉంటే దానికోసమని. అసలు ఇంతకీ బస్ వీడియో క్లిప్స్ ఎందుకు పెట్టానంటేనండి, ఏపీ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్త్రీశక్తి స్కీమ్ ద్వారా నేను ఫ్రీ జర్నీ చేశానండి. దక్షకేమో టికెట్ తీసుకున్నాను, నాకు చాలా బాగా అనిపించింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఇది విన్నాక, ఇది చూశాక నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి మైండ్లో చాలా క్వశ్చన్స్ వస్తాయండి. అవి మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు, అదంతే. ఇంకా ఇదేనండి మా గురజాల బస్ స్టాపు. నా చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది, ఒక సీసీ రోడ్డు వేశారు అంతే. మా నాన్న వచ్చారండి మమ్మల్ని తీసుకెళ్ళడానికి. అయితే బస్ ఎక్కిన దగ్గర నుంచి ఎప్పుడొస్తామా అని 100 కాదు కాదు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారండి మా అమ్మ మా నాన్న అయితే. ఈ చిన్న సందులోనే ఉంటుందండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇదివరకు అయితే ఈ రోడ్డు చాలా వరస్ట్గా ఉండేదండి. రీసెంట్గా ఫస్ట్ టైమే ఈ సిమెంట్ రోడ్డు వేశారండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి ఎందుకో ఏపీలో అడుగు పెట్టాక అన్ని హ్యాపీ ఫీలింగ్సే. ఇంకా ఫైనల్గా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసానండి. అందరం రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.